అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. టిఫిన్స్లో మనందరి ఇంట్లో కామన్గా తినేది ఇడ్లీలు. ఇడ్లీల్లోనే చాలా రకాలు ఉన్నాయి. ఇవాళ నేను మీకు నాలుగు రకాల ఇడ్లీల రెసిపీస్ చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత పచ్చి బియ్యం తీసుకుంటున్నాను. నేను తీసుకుంది రెండు వందల యాభై ఎంఎల్ కప్ అండి, స్టాండర్డ్ సైజ్. బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి మూడు గంటల పాటు నీళ్లలో నానబెట్టాలి. ఇంకొక బౌల్లో ఒక కప్పంత మినపప్పుని కూడా శుభ్రంగా కడిగి మూడు గంటల పాటు నీళ్లలో నానబెట్టాలి. ఇప్పుడు పిండి రుబ్బడానికి నీళ్లు వెంపేసి మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యం వేస్తున్నాను. దీన్ని స్మూత్గా రుబ్బకుండా ఇలా నాలుగైదు సార్లు లైట్గా పల్స్ చేయాలి. ఆ తర్వాత మూత తీసి చాలా కొద్దిగా నీళ్లు పోసి రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం ఇలా కాస్త బరక్గా ఉండాలి. ఇది మీరు ఖచ్చితంగా స్మూత్గా రుబ్బకూడదు. ఈ రెసిపీలో అదే మెయిన్ ట్రిక్ అని చెప్తాను. సో ఈ బియ్యం మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు మినపప్పు పిండి కోసం నానబెట్టిన మినపప్పుని అదే మిక్సర్ జార్లో వేసి బియ్యంలానే బరక్కా అయ్యేట్టు రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కూడా ఇలా గట్టిగా బరక్కా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా బియ్యం మిశ్రమం వేసిన బౌల్లో వేయాలి. ఇదంతా బాగా కలపాలి. ఈ పిండి మరీ గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి నేను డైల్యూట్ చేస్తున్నాను. నేను సుమారుగా అరకప్పు నీళ్లు మాత్రమే పోసాను, లేదంటే నీళ్లు ఎక్కువ అయ్యి ఇడ్లీలు సరిగ్గా రావు. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని కనీసం ఎనిమిది గంటల పాటు పులియపెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత పిండిలో నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. పిండి రెడీ అయినట్టే. నెక్స్ట్ ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లంత నెయ్యి వేసి వేడి చేయాలి. నెయ్యి కరిగిన తర్వాత పావు కప్పంత తరిగిన జీడిపప్పులు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. వేయించిన జీడిపప్పులన్నీ పిండిలో వేయాలి. అదే ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేసి అందులో ఒక టీ స్పూన్ అంత ఆవాలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత దంచిన మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ అంత దంచిన జీలకర్ర, తరిగిన అల్లం, ఒక టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. పొయ్యి కట్టేసి వీటిని కూడా పిండిలో వేయాలి. వీటితో పాటు ఒక టీ స్పూన్ అంత సొంటి పొడి వేసి కలపాలి. ఇది ఈ డిష్లో స్పెషల్ ఇంగ్రీడియంట్. దీనివల్ల ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఒక గరిటెతో ఇదంతా బాగా కలిపేయండి.
అంతే, మనకి కావాల్సిన ఇడ్లీ పిండి తయారైనట్టే. ఇప్పుడు చిన్న సైజ్ కప్స్ తీసుకుని వాటికి లోపల మొత్తం నూనె రాసి ఉంచాను. ఇందులో సగం మాత్రమే పిండి వేయాలి. ఈ ఇడ్లీలు పొంగుతాయి కాబట్టి ఫుల్గా నింపకూడదు, లేదంటే పిండి కుక్కర్లో బయటికి వచ్చేస్తుంది. అన్ని కప్స్ ఇలా పిండితో ఫిల్ చేసిన తర్వాత ఒక ఇడ్లీ ప్లేట్లో పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కనీసం ఇరవై నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించాలి. ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసి రెండు మూడు నిమిషాలు వెయిట్ చేస్తే ఇడ్లీలు ఈజీగా కప్లో నుంచి బయటికి వచ్చేస్తాయి. ఒక కత్తితో ఇలా ఎడ్జెస్ అంతా క్లియర్ చేస్తే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే టెంపుల్ స్టైల్ కాంచీపురం ఇడ్లీలు తయారైనట్టే. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్ అంత గోధుమ రవ్వని తీసుకుంటున్నాను. ఇది మీకు బయట దాలియా అనే పేరుతో కూడా దొరుకుతుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ రవ్వ మాడిపోకుండా ఐదు నిమిషాలు వేయించాలి. ఐదు నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసి దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసి అందులో అర టీ స్పూన్ ఉప్పు, ఒక కప్పంత పెరుగు వేసి కలపాలి. పెరుగు వేసిన వెంటనే దాన్ని రవ్వ పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇది కొంచెం డైల్యూట్ చేయడానికి నేను కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇదంతా మళ్ళీ కలిపి బౌల్కి ఒక మూత పెట్టి కనీసం ఒక గంట సేపు పక్కన పెడితే ఇడ్లీ పిండిలా బాగా సెట్ అవుతుంది. ఈ రవ్వ పిండిలో టేస్ట్ యాడ్ చేయడానికి ఇక్కడ కొన్ని పదార్థాలు రెడీ చేసి ఉంచాను. ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల నూనె వేయాలి. ఇందులో ఒక టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ అంత మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో తరిగిన అల్లం, తరిగిన ఒక పచ్చిమిరపకాయ, కొన్ని కరివేపాకులు వేసి కలపాలి. ఇందులో పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసి కలిపిన తర్వాత పొయ్యి కట్టేయచ్చు. సో గంట సేపటి తర్వాత ఈ పిండిలో తాలింపు వేసి కలపాలి.
ఇది మరీ గట్టిగా అయిందనిపిస్తే కొన్ని నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ఈ పిండిలో ఇలా తాలింపు ఖచ్చితంగా వేయాలి, అప్పుడే రుచి పెరుగుతుంది. సో ఇది రెడీ అయింది కాబట్టి ఇడ్లీలు వేసుకోవచ్చు. నేను ఇడ్లీ ప్లేట్లో ముందుగా నూనె అప్లై చేస్తున్నాను. ఇందులో వేయించిన జీడిపప్పులు అడుగున పెడుతున్నాను, ఇది ఆప్షనల్. వీటి మీద ఇడ్లీ పిండి వేసి సమంగా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని ఆల్రెడీ మరిగే నీళ్లు ఉన్న స్టీమర్లో పెట్టి ఇడ్లీలని కనీసం పావు గంట సేపు ఆవిరి మీద ఉడికించాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇవి పర్ఫెక్ట్గా రెడీ అయ్యి కనిపిస్తాయి. అంతే, చాలా హెల్తీగా గోధుమ రవ్వ ఇడ్లీలు తయారైనట్టే. నేనైతే వీటిని కొత్తిమీర చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. వీటిని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం హెల్తీగా తినాలి అనిపించినప్పుడు ఇలాంటి హెల్తీ ఇడ్లీలు చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. వీటిని మీరు బ్రేక్ఫాస్ట్కి అయినా డిన్నర్కి అయినా హ్యాపీగా తినచ్చు. రవా ఇడ్లీలోకి తాలింపు కోసం ముందుగా ఒక ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కొద్దిగా వేయించిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. తర్వాత ఇందులో తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి కలపాలి. ఇవి కాస్త వేగిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసి మొత్తం అంతా మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. ఈ రెసిపీ కోసం నేను చిన్న బొంబాయి రవ్వ యూస్ చేస్తున్నాను. పెద్ద రవ్వ కంటే ఈ వెరైటీ యూస్ చేస్తేనే రవ్వ ఇడ్లీలు మెత్తగా వస్తాయి. సో రెండు కప్పుల రవ్వని ప్యాన్లో వేసి నేను సుమారుగా ఒక నిమిషం పాటు వేయిస్తున్నాను. ఆ తర్వాత వేయించిన జీడిపప్పులు ఇందులో వేసి కలిపితే చాలా బాగుంటుంది. రవ్వలో పచ్చిదనం పోయిన తర్వాత దీన్ని మొత్తం ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో రెండు కప్పుల పెరుగు వేసి కలపాలి. పెరుగుని బాగా చిలికి వేస్తే బాగుంటుంది. ఇదంతా బాగా కలపాలి. ఇందులో కొన్ని నీళ్లు పోస్తే పిండి కన్సిస్టెన్సీ ఇంకా బాగుంటుంది.
సో దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుతూ దీన్ని మళ్ళీ రెగ్యులర్గా పిండిలాగా తయారు చేయాలి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసి అంతా కలిపి పిండిని కనీసం ముప్పై నిమిషాలు పక్కన పెట్టాలి. ముప్పై నిమిషాల తర్వాత ఇడ్లీలు పొంగుతూ రావడానికి నేను ఒక tea spoon Eno fruit salt వేసి కలుపుతున్నాను. ఇది దొరకపోతే మీరు మామూలు వంట సోడా కూడా వాడుకోవచ్చు. పిండి మరీ గట్టిగా ఉంది కాబట్టి కొన్ని నీళ్లు పోసి కలిపితే బాగుంటుంది. ఇది మరీ జారుగా ఉంటే ఇడ్లీలు బాగుండవు కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండేట్టు చూసుకోవాలి. అలాగే ఈనో కూడా ఇడ్లీలు వేసే ముందే పిండిలో కలపాలి, లేదంటే పిండి మరీ ఓవర్గా పొంగుతుంది. ఇప్పుడు ఇడ్లీ మోల్స్లో నేను నూనె అప్లై చేస్తున్నాను. ఇందులో ముందుగా వేయించిన జీడిపప్పులు పెడుతున్నాను. ఇది ఆప్షనల్. ఇడ్లీ పిండిని గరిటెతో తీసుకుని ఇలా జాగ్రత్తగా ఇడ్లీ ప్లేట్లో వేయాలి. కుక్కర్లో నీళ్లు మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు లోపల పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇడ్లీలని కనీసం పది నిమిషాలు ఆవిరి మీద ఉడికించాలి. పది నిమిషాల తర్వాత చూస్తే మీకు ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుక్ అయ్యి కనిపిస్తాయి. వీటిని వెంటనే బయటికి తీసి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో లేదంటే సాంబార్తో సర్వ్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటాయి. oats idli చేయడానికి నేను ఒక కప్ రోల్డ్ ఓట్స్ని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే వీటికి బదులు ఇన్స్టెంట్ ఓట్స్ని కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఇన్స్టెంట్ ఓట్స్ వాడితే వాటిని ఇలా పొడిగా పట్టాల్సిన అవసరం లేదు. కానీ రోల్డ్ ఓట్స్ వాడినప్పుడు ఇలా కొంచెం బరక్కా అయ్యేట్టు పొడి పట్టి వాడుకుంటే బాగుంటుంది. ఈ ఓట్స్ పొడిని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో మంచి టెక్స్చర్ రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల రోల్డ్ ఓట్స్ని వేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఇందులో తాలింపు కోసం ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా ఇంగువని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని కూడా వేయాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత తరిగిన కొన్ని కరివేపాకులు, తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్కని కూడా వేసి వేయించాలి. వీటిని రెండు మూడు నిమిషాలు వేస్తే సరిపోతుంది, లేదంటే ఉల్లిపాయలు బాగా ఎక్కువగా వేగుతాయి. ఈ రెసిపీకి ఉల్లిపాయలు లైట్గా వేగితే బాగుంటాయి. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఓట్స్ ఉన్న బౌల్లో వేయాలి. ఇందులో తురిమిన ఒక చిన్న క్యారెట్, తరిగిన కొంచెం కొత్తిమీర, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. ఇది చాలా healthy breakfast recipe అని చెప్పచ్చు. ఏదైనా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఈ ఇన్స్టెంట్ ఓట్స్ ఇడ్లీని అప్పటికప్పుడు చేసుకుని హ్యాపీగా తినచ్చు. నెక్స్ట్ ఇందులో నేను రెండు వందల గ్రాములు పెరుగుని బాగా చిలికి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ పెరుగుతో పూర్తిగా మిక్స్ అయ్యేట్టు ఈ మిశ్రమాన్ని కలపాలి. మీరు మామూలు పెరుగు లేదంటే గట్టి పెరుగుని కూడా వాడుకోవచ్చు. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమం ఇలా కాస్త గట్టిగా ఉండాలి. ఇది మరీ జారుగా ఉంటే ఇడ్లీలు సరిగ్గా రావు. ఈ మిశ్రమాన్ని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఇడ్లీ స్టాండ్ని తీసుకుని ఇడ్లీలు వేయడానికి రెడీ చేయొచ్చు. ఇడ్లీ మోల్స్లో నేను ఇలా కొంచెం నూనె రాస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఇడ్లీలు అంటుకోకుండా ఉంటాయి. మీకు ఇన్స్టెంట్ ఓట్స్ లేదంటే రోల్డ్ ఓట్స్ రెడీగా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. ఎప్పుడైనా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేయాలనిపించినప్పుడు వెంటనే ఇవి తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని పెట్టి ఇడ్లీలు ఉడికించడానికి నేను ఒక పెద్ద మట్టి పాత్రని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇడ్లీ కుక్కర్ లేదంటే ప్రెషర్ కుక్కర్లో కూడా ఈ స్టాండ్ని పెట్టి విజిల్ లేకుండా ఇడ్లీలని ఆవిరి మీద ఉడికించవచ్చు. ముందు ఇందులో కొన్ని నీళ్లు పోసి మరిగించాలి. ఆ తర్వాత ఇడ్లీ స్టాండ్ని ఇలా పాట్లో పెట్టి ఇడ్లీలని పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించాలి.
అంతే, instant oats idli తయారైనట్టే. వీటిని ఇడ్లీ ప్లేట్స్లో నుంచి తీసి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఆహా, నాలుగు అద్భుతమైన చాలా డిఫరెంట్ అయిన ఇడ్లీ రెసిపీస్ చూశారు. సో ఇవన్నీ మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీస్ అన్నీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.